గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే గురవే నమః. ఆ ఇక్కడ ఉన్నటువంటి భజన భక్తాదులకు
మైక్ తీసుకో నాగేంద్ర, పర్వాలేదు.
ఎలా
చెప్తాను చెప్పాడు.
ఇక్కడ ఉన్నటువంటి మన మలైకొండ మల్లేశ్వర స్వాముల వారికి నా యొక్క ద్వాదశ నమస్కారములు.
గవర్నమెంట్ కాడ ఉండే అది మా నాయన చేయించలేదు.
అదేవిధంగా మన అర్చకులు అయినటువంటి స్వాముల వారి
ఎనభై నాలుగులో మా ఆయన పుట్టినాడు.
మల్లికార్జున
మల్లికార్జున స్వాముల వారికి నా యొక్క ద్వాదశ నమస్కారములు.
గవర్నమెంట్ కాడ
నేను ఉండు ఉండు స్వామి నువ్వు.
ఇక్కడ ఉన్నటువంటి మన హార్మోనియం రామ్మోహన్ నమస్కారమైన మమ్మల్ని మీకు కూడా ద్వాదశ నమస్కారములు అర్పించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భజన భక్తాదులకు, మరి అక్కలకు, అన్నలకు, అందరికీ అయ్యలకు కూడా మన ఈ యొక్క భజన సంఘాలను ఏర్పరిచి ఇక్కడ మన కమిటీలు మన శివారెడ్డి స్వామి గారు దీనికి ఎంతో కృషి చేసి ఈ సాంప్రదాయాన్ని మనం కూడా ముందుకు తీసుకురావాలి తీసుకురావాలనేటువంటి భావంతో మనకందరికీ కూడా ఇటువంటి అవకాశాన్ని కల్పించి ఇటువంటి ఇంతకుముందు ఈ ఇక్కడ వచ్చేటప్పటికి ఎవరు మల్లయ్యకొండ అనుకునే వాళ్ళే లేరు.
అప్పుడు ఎనభై రెండు దొంగతనం దొంగతనం మా కాలేజ్ ఫోర్త్ ఇయర్ నేర్చుకుంటుంది. మళ్ళీ ఇంటర్ మధ్యాహ్నం కూడా పెడుతున్నాం. సరిగ్గా జరగల. ఆడికి వచ్చి ఇంట్లో పెట్టుకోవద్దు పెట్టుకోవద్దని మళ్ళా చేసింది. దీనికి చేసిన తర్వాత మళ్ళీ అట్లా చెప్తా ఉండ్రే. అప్పుడు చిన్నప్పుడు ఇంటర్లో నేను చదివినా అప్పటికి
మరి ఈ స్వామి వచ్చినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరితో చేపిస్తూ మరి కళాకారులందరిలో కూడా ఆయన శ్రమపడి ఎంతో కష్టపడి మరి అందరికీ ఫోన్లు చేస్తూ అందరికీ మెసేజ్లు పెడుతూ మరి వాట్సాప్లో పెడుతూ మరి ప్రపంచమంతటా మండలాలలో, జిల్లాలలో, గ్రామాలలో ప్రతి ఒక్కరు కూడా మన ఒక ఈ గ్రూపు గ్రూపులో పెట్టి మనము ఈ కార్యక్రమం మనము రేపు మనం అందరూ కూడా మన ముఖాలందరూ కూడా దేశమంతటా మనం తెలిసిపోతుంది అన్నమాట.
మా ఆయన భక్తుడు సెలవు డబ్బులు ఉంటాయి. ఆగస్టు ఫిబ్రవరి వారు మా పొలంలో చేస్తాను. బాగా
ఎలా వాడు ఎట్లుంటాడు, చదువుకున్నాడు ఎట్లుంటాడు, చదువురానివాడు ఎట్లుంటాడు ఒకటి ఆలోచన చేయండి. మనం చదువుకున్నాడు ఎలా ఉంటాడు, వాళ్ళ భాష వేరే ఉంటుంది, వాళ్ళ మతం వేరే ఉంటుంది, వాళ్ళ దైవం వేరే ఉంటుంది, వాళ్ళ భక్తి వేరే ఉంటుంది. చదువురానికి ఏం తెలుస్తుంది? దేవుడు అంటే తెలియదు, భక్తి అంటే తెలియదు, భావం అంటే తెలియదు, మరి ఎలా విధంగా చేయాలనేటువంటి భావము ఎవరికి తెలియదు.
నా విగ్రహం ఈ విధంగా ఉండింది.
అందుకు కాబట్టి భక్తి ఎలా ఉండాలా, భక్తి వల్ల లాభమేమి, ఆ నష్టమేమి, చేసిన లాభమేమి, చేయడానికి నష్టమేమి అనేది దాని గురించి కూడా మేము తెలియజేస్తాం.
మా నడమ
మరి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, రూపాయలు వేరు. కాబట్టి ఆ విధంగా అన్నాం. మరి టెంకాయ ఎందుకు కొట్టినారంటే ఆ ముక్కంటి ఈశ్వరుడు మూడు కన్నులు ఉన్నాయి చూడండి మీరు, టెంకాయ పైన ఉన్నాయా లేవా? మూడు కన్నులు ఉన్నాయి దానికి, మూడు కన్నులు ఉన్నాయి. కాబట్టి ఆ ముక్కంటి ఈశ్వరుడు, ఆ ఈశ్వరుడు ఆ స్వరూపం అక్కడ ఉంది కాబట్టి ఆ కాయను కొట్టండి అయ్యా అని చెప్పి పెట్టినారు పెద్దలు. ఆనాడు ఆయన చూపించి పెట్టిపోయినాడు ఆయన ఈశ్వరుడే. కాబట్టి ఆ విధంగా అందుకు ఆ టెంకాయ కొట్టాల్సి వచ్చింది. లేకంటే ఎన్ని కాయలు లేవు, కాయలు ఎన్నో రకాల కాయలు ఉన్నాయి కదా. అందుకోసమని అట్లా విచారించుకొని ఈ భక్తి భావంలో కూడా మనసు ఒక చోట మనిషి ఒక చోట లేకుండా ఏకాగ్రత పెట్టి ఎవరైతే భజిస్తాడో, మనసు ఎవరికై ఎవరైతే ఆయన మనసు అర్పిస్తాడో అటువంటి వానికి ఎల్ల వేళలా నీ ఎంట నీ జంట ఎప్పుడూ కాసుకొని ఉంటాడు. ఏదైనా కూడా సేవ చేయాలి. ఇక్కడ వచ్చి ఇంకా మీరు ఒక వారంలో ఒక రోజు వచ్చి రెండు ఒక రోజు రెండు రోజులు కూడా సేవ కూడా చేసిపోవచ్చు. లేదు సోమవారం వచ్చి పొద్దున్నే వచ్చి సాయంకాలం వరకు కూడా సేవ చేయొచ్చు. మిగతా రోజుల్లో వచ్చి ఒక రోజు ఉండి కూడా పోవచ్చు, రెండు రోజులు ఉండి రెండు రోజులు మూడు రోజులు ఉండి కూడా సేవ చేసిపోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే సేవ, భగవంతునికి సేవ చేయడమే అది చాలా పుణ్యమైనటువంటిది. మనం అనుకుంటాం ఒక కసువు దోసినా కూడా, ఇక్కడ కసువు దోసినా కూడా పుణ్యమే, నీళ్లు పెట్టినా పుణ్యమే, వంట చేసినా పుణ్యమే, కట్టెలు ఎత్తి పెట్టినా పుణ్యమే, ఇస్తరాకులు ఎత్తినా పుణ్యమే. చూడండి, పుణ్యం చేసుకోవాలంటే ఎన్నో పనులు ఉన్నాయి మనం, అవన్నీ మనం చేస్తున్నా నేను పోయి అంటారు మహాత్ములు, మహనీయులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు నెలకు లక్ష రూపాయలు తీసుకునేటువంటి వారు కూడా ఈ ధర్మము తెలిసింటే వాళ్ళు కూడా సేవ చేస్తారు భగవంతునికి. కాబట్టి మనం ఇక్కడ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ చేయాలని నేను చెప్తాను. ప్రతి ఒక్కరికి ఆడ మగ తేడా లేకుండా ఎవరైనా ఆడలు చేసే పని మొగోళ్ళు చేయొచ్చు, మొగోళ్ళు చేసే పని ఆడోళ్ళు కూడా చేయొచ్చు, ఏం తప్పు లేదు. భగవంతునికి సేవ చేయాలి. ఇదందరూ కూడా ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకొని, ఒక ఆమె ఉంటుంది ఇక్కడ వాద భేదం లేక స్వామి చెప్పినట్టుగా మన నాది ఆ పార్టీ, నేను ఈ పార్టీ, ఆ పార్టీలు కూడా అనవసరంగా ఉండకుండా అస్సలు ఆ మాట రాకూడదు. అవన్నీ ఆడో ఉండాల. భగవంతుల్లో గుళ్ళో అడుగు పెడితే, భగవంతుల్లో ఎక్కడైనా కానీ ఆ స్వరూపంలో అడుగు పెడితే అవి ఏమి రాకూడదు, అందరం ఒక్కటే అనేటువంటి భావం రావాలా. కాబట్టి మీరు అందరూ కూడా చేసి ఇంకా ఇంకా మిగతా గ్రామాలకు పల్లెలు కూడా ఇంకా మనం అందరూ తెలియజేసి మన అందరూ వచ్చేటట్టుగా ప్రతిరోజు ఈ కార్యక్రమాలు కూడా జరిపేటట్టుగా మన ఈ యొక్క మల్లయ్యకొండలో మీరు అందరూ చేస్తారని మేము అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం అంతా అర్పించుకుంటూ మీకు అందరికీ ఒకసారి నమస్కారం చేస్తున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః నమః.
ఆరు రూపాయలు పదిహేను రూపాయలు.